Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మ గురించి, పరమాత్మ గురించి మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటున్నాం కదా. మరి వీటికి సంబంధించి మరిన్ని విశేషాలు అందించేందుకు మనతో పాటు ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. వారి మాటల్లో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం పార్వతి గారు.
నమస్కారం.
పార్వతి గారు, మనం నిత్య జీవితంలో పుణ్యం చేస్తే పుణ్యకర్మలు అనేవి ఏర్పడతాయి, పాపం చేస్తే పాపకర్మలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. వీటికి సంబంధించి సూక్ష్మగతుల యొక్క సారం గురించి విస్తారంగా తెలియజేస్తారా?
నిజంగా పుణ్యము పాపం, పుణ్యఖాతాను జమ చేసుకోవాలి, మన అదృష్టాన్ని తయారు చేసుకోవాలి అని చాలామందికి ఉంటుంది. కానీ మన సంస్కారాల కారణంగా కొన్నిసార్లు మనం తెలియకుండానే పాపం చేస్తాం. అందరికీ తెలుసు కదా, పూర్వజన్మలో మనం చేసొచ్చినటువంటి పాపాలను బట్టి ఈరోజు మన జీవితంలో సంపద కానీ, ఐశ్వర్యం కానీ, ఆరోగ్యం కానీ, స్థితిగతులు కానీ, కుటుంబం కానీ, వ్యవహారం కానీ, ఉద్యోగం కానీ అన్నీ ఆధారపడి ఉంటాయి. దాని యొక్క ప్రభావం మన మీద తప్పకుండా చూపిస్తుంది. ఇక్కడ పూర్వజన్మ అంటే ఏదో కాదు, ఆత్మ అయితే అదే. ఆత్మ శాశ్వతమైనది, ఆత్మ నిత్యమైనది. కేవలం శరీరం మాత్రమే మారుతుంది, కాస్ట్యూమ్, ఈ వస్త్రం మాత్రమే మారుతుంది. ఈరోజు నేను ఈ వైట్ శారీ వేసుకున్నాను, ఇది పాడైపోతే ఇంకొక వైట్ శారీ వేసుకుంటాను. అలాగే ఆత్మకి ఈ శరీరం వస్త్రం లాంటిది. గత జన్మలో మనం ఏవైతే చేశామో, ఏదైతే ఎవరికైతే దుఃఖం ఇచ్చినా, ఎవరినైనా బాధ పెట్టినా, ఎవరినైనా దుఃఖానికి గురి చేసినా దాని యొక్క ప్రభావము మళ్ళీ తిరిగి ఆత్మ క్యారీ ఫార్వర్డ్ చేస్తుంది. ఇది అందరికీ తెలిసిందే. సో ఈ పాప భీతిని తొలగించుకొని, ఈ పాపాన్ని భస్మం చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి అని అంటే పుణ్యకర్మ చేయాల్సిందే. అలాగే గత జన్మలో కానీ, లేకపోతే ఇప్పుడు కానీ, ఈ క్షణం కానీ ఎవరికైనా మనము మనసారా మన ఆలోచనల ద్వారా, మన మాటల ద్వారా మనం సుఖాన్ని ఇచ్చినా, శాంతినిచ్చినా, వాళ్ళ జీవితాన్ని నిలబెట్టడానికి కావలసినటువంటి మంచి సహాయం కానీ, సహయోగం కానీ చేసినా అది పుణ్యకర్మ కింద జమ అవుతుంది. అది మన మంచి అదృష్టాన్ని, మన భాగ్యాన్ని తయారు చేస్తుంది. సో ఇక్కడ పాపం ఎందుకు చేస్తాము అని అంటే, జనరల్గా దైవాన్ని ఎప్పుడైతే మనం మర్చిపోతామో, విస్మరిస్తామో, God is watching me every second, భగవంతుడు నన్ను గమనిస్తూ ఉన్నాడు, ఈ ప్రకృతిలో నేను చేసిందంతా కూడా ఆ పాపము, నెగిటివిటీ రికార్డ్ అవుతుంది అన్న విషయాన్ని మనము మర్చిపోయినప్పుడు అప్పుడు మనం పాపం చేస్తూ ఉంటాము. ఎప్పుడైతే భగవంతుణ్ణి మనం విస్మరిస్తామో, ఆయన్ని మర్చిపోతామో, మనలో ఇంకా నేను, నాది, స్వార్థము, అహంకారము ఇటువంటి లిమిటెడ్ ఫీలింగ్స్ అన్నీ కూడా ప్రారంభమయ్యి తద్వారా మనము చెడు కర్మలు చేస్తామన్నమాట. ఎందుకంటే లోపల ఆ జ్ఞానం లేదు. లోపల ఏ కర్మ చేయాలి, ఏ కర్మ చేయకూడదు అనేటువంటి విచక్షణమైనటువంటి బుద్ధి అనేది లోపిస్తుందన్నమాట. ఈశ్వరుణ్ణి మనం మర్చిపోయినప్పుడు, ఆయనతో కనెక్షన్ లేకపోయినప్పుడు. ఈశ్వరుణ్ణి ఎప్పుడైతే మనము గుర్తు చేసుకుంటామో, స్మరిస్తామో, అరే అందరూ బాగుండాలి కదా, సర్వే జనాః సుఖినో భవంతు, సమస్తాలోక సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రామి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్ అని కోరుకోగలం. అందరూ బాగుండాలి, అందరూ చరాచర సృష్టి బాగుండాలి, ఎవ్వరికి దుఃఖం కలగకూడదు, ఆపద రాకూడదు అనేటువంటిది మనకి ఆ ఈశ్వరుని యొక్క స్మరణ వలన కలుగుతుందన్నమాట. అప్పుడు మనం మంచి కర్మలు చేస్తాము. అందుకనే వీటిని సూక్ష్మగతి, సబ్టిల్గా లోపల ఉన్నటువంటివి అని తెలుస్తుంది.
అయితే మాటల వలన కూడా పాపం అనేది పెరుగుతూ ఉంటుంది కదా. వీటన్నిటినీ మంచిగా కంట్రోల్ చేసుకుంటూ మనం పుణ్యకర్మలను సంపాదించటం ఎలా అండి?
ఇది నిజంగా చక్కటి ప్రశ్న. ఎందుకంటే రియలైజ్ అవ్వాలి, మాట్లాడకుండా ఉండలేం కదా. సో మాట అనేది మన జీవితంలో ఒక భాగం అయిపోయిందనమాట. సో ఇక్కడ మాటల వలన కూడా పాపం పెరుగుతుంది. అంటే మన మాటల వలన మన కర్మేంద్రియాల పైన మనకి ఇంద్రియ నిగ్రహం లేకుండా, కొన్నిసార్లు అంటారు కదా, అసలు ఎట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు అని అంటే అదొక టార్చర్ లాగా అనిపిస్తుంది. ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు అని అంటే ఆ బాధని, ఆ గాయాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. ఎందుకు మాటల వలన పాపం పెరుగుతుంది అని అంటే మాటకి కారణం ఏంటి? మన మనసులో ఉన్నటువంటి ద్వేషం కావచ్చు, మన మనసులో ఉన్నటువంటి ఈర్ష్య కావచ్చు, మన మనసులో ఉన్నటువంటి అసూయ కావచ్చు, మన మనస్సులో ఎదుటి వ్యక్తి పట్ల ఉన్నటువంటి నెగిటివ్ ఫీలింగ్స్తో కూడినటువంటి ఏదైనా భావన కావచ్చు.
మనసు.
మనస్సుకి ప్రతిబింబము మన మాట అన్నమాట. సో మాటల వలన ఇతరులని మనం బాధ పెట్టినా, హర్ట్ చేసినా, టార్చర్ చేసినా పాపం పెరుగుతుంది. సో ఇప్పుడు మనం ఇక్కడ ఏం తెలుసుకోవాలి, ఏం నేర్చుకోవాలి? కొన్నిసార్లు మనం అనుకుంటాం, నేను ఎప్పుడు ఎవరిని ఏం అనలేదు, నేనేం చేయలేదు అని అంటూ ఉంటాం కదా. సో ఇక్కడ మాటల వలన కూడా మనం చాలా పుణ్యం చేసుకోవచ్చు. ఇప్పుడు శ్రీమద్ భగవద్గీత జ్ఞానం ఉంది, అపారమైన జ్ఞాన నిధి అది.
సో ఆ భగవద్గీతలో మంచి మంచి మహావాక్యాలు ఎన్నో ఉన్నాయి. ఆ మహావాక్యాలని మనం జ్ఞానపరంగా వ్యక్తం చేసినప్పుడు మాటల ద్వారానే వ్యక్తం చేస్తాం కదా.
హ్మ్.
ఎవరైనా బాధలో ఉన్నారు, కష్టంలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, అటువంటప్పుడు కూడా వాళ్ళ మనస్సుని మనం హీల్ చేసి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి నిలబెట్టాలి అన్నా కూడా అది మాటల ద్వారానే చేస్తాం కదా, అవునా కాదా?
హ్మ్. అవును.
సో ఎవరినైనా సరే మనం మంచిగా గౌరవప్రదంగా ఉండాలి, చూడాలి, వ్యవహరించాలి అన్నప్పుడు కమ్యూనికేషన్ అంతా కూడా మాటల ద్వారానే ఉంటుంది కదా.
హ్మ్.
సో కాబట్టి ఈ మాట యొక్క గొప్పతనాన్ని, ఈ వాక్శక్తి యొక్క గొప్పతనాన్ని గుర్తించి ఈ వాక్శక్తి వలన కూడా మనం పుణ్యం పెంచుకోవచ్చు.
హ్మ్. అయితే మనం చేసే ఆలోచనల వల్ల కూడా, అవి అమలు చేయటం వల్ల కూడా పాపకర్మలు అనేవి పెరుగుతూ ఉంటాయి కదా! వీటిని నిర్మూలించాలి, మన మైండ్ సెట్‌ని మనం మార్చుకోవాలి అనంటే దానికి ఏదైనా ఉపాయం ఉందా?
అంటే పుణ్యం చెయ్యాలి.
హ్మ్.
పుణ్యం చాలా గొప్పదని తెలుసు. పుణ్యం వల్లనే అదృష్టం ఉంటుంది, పుణ్యం వల్లనే ఐశ్వర్యం ఉంటుంది, పుణ్యం చేయడం వల్లనే సంపదలు కలుగుతాయి, పుణ్యం వల్లనే మన అన్ని సంబంధాలు కూడా బాగుంటాయి.
హ్మ్.
కానీ ఇక్కడ ఆ విధంగా పుణ్యం చేయాలి అని అంటే మన మైండ్ సెట్ బాగుండాలి, మన మనస్సు బాగుండాలి, మన మనస్సు స్వచ్ఛంగా ఉండాలి, మన మనస్సు అన్నింటినీ గుర్తించగలిగేటువంటి స్థితిలో ఉండాలి, మన మనస్సులో ఒక విశాల భావన ఉండాలి, మన మనస్సులో ఇతరుల యొక్క సమస్యల్ని, బాధల్ని, కష్టాన్ని అర్థం చేసుకునేటువంటి మనస్తత్వం ఉండాలి.
హ్మ్.
శాస్త్రం ఎలా ఉంటుంది అని అంటే, నువ్వు పాపం చేయొద్దు, పాపం అస్సలు చేయొద్దు, కానీ పుణ్యం చేయకపోయినా పర్వాలేదు.
హ్మ్.
ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఇతరులు నీకు ఏం చేస్తే, ఎలా ప్రవర్తిస్తే, ఏం మాట్లాడితే, ఇతరులు ఎలాగ వ్యవహరిస్తే నీకు కష్టం కలుగుతుందో ఆ వ్యవహారము, ఆ ప్రవర్తన నువ్వు ఇతరుల పట్ల అస్సలు చెయ్యకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇతరులు ఏ విధంగా మాట్లాడితే నాకు కష్టం అనిపిస్తుంది, ఇతరులు ఏ విధంగా మోసం చేస్తే నాకు బాధ అనిపిస్తుంది, అది ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇతరులకి చేయకుండా ఆ సింపతి, ఆ ఎంపతి, ఆ దయా, కరుణ, మైత్రి భావము అనేది ఉండాలి.
హుహు.
అప్పుడు మనం సగం పాపాన్ని తొలగించుకోవచ్చు. అలాగే మాటల వలన కూడా మనం అందరికీ మంచిగా ఆశీర్వాదాలు ఇస్తూ, వరదానాలు ఇస్తూ, ప్రేమతో పలకరిస్తూ, గౌరవం ఇస్తూ ఉన్నప్పుడు కూడా మన పుణ్యం పెరుగుతుంది. ఎందుకంటే శాస్త్రం ఎలా చెప్తుంది అంటే, జిహ్వాగ్రే వర్తతే లక్ష్మీ జిహ్వాగ్రే మిత్ర బాంధవ. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఐశ్వర్యం రావాలి అన్నా జిహ్వాగ్రే వర్తతే లక్ష్మి, జిహ్వాగ్రే మిత్ర బాంధవ. శత్రువులు తయారు కావాలి అన్న మాటయే, మిత్రులు తయారు కావాలి, బంధువులు తయారు కావాలి, అందరితో ఆత్మీయతతో వ్యవహరించాలి అన్న వాక్శక్తియే. సో జిహ్వాగ్రే వర్తతే లక్ష్మి, జిహ్వాగ్రే మిత్ర బాంధవ.
ఓకే.
సో ఈ వాక్శక్తికి అంత ఇంపార్టెన్స్ ఉంది. ఇక్కడ మన మనస్తత్వము, మన మైండ్ సెట్ గ్రేట్గా ఉన్నప్పుడే మనం కదా పుణ్యం చేయగలము. లేకపోతే ఎలా పుణ్యం చేస్తాము? మన మనసులో స్వార్థం ఉంది, మన మనసులో ఈర్ష్య ఉంది, మన మనసులో అసూయ ఉంది, మన మనసులో మనమే బాగుండాలి, ఇంకొకరు ముందుకు వెళ్తుంటే చూసి తట్టుకోలేము, వాళ్ళని ఏ విధంగా కిందికి లాగి పడేయాలో ఆలోచిస్తూ ఉంటాము. అప్పుడు నెగిటివ్ మైండ్ సెట్ ఫామ్ అవుతుంది. అప్పుడు మనం ఏం పుణ్యం చేయగలం? కాబట్టి మన మైండ్ సెట్కి, మన మనస్తత్వానికి, మనం అర్థం చేసుకునే దానికి, మన జ్ఞాన యోగాలకి, పరమాత్మ స్మరణకి, ఈ పుణ్యరాశికి చాలా సంబంధం ఉంది.
ఈ పాపపుణ్యాల గురించి తెలియచేసే ఏదైనా ఒక కథ ద్వారా మాకు తెలియజేస్తారా?
మనకి ఈ పురాణాలలో చాలా కథలు ఉంటాయి. సో ఈ కథ వెనుక ఉన్నటువంటి సారాన్ని మనం అర్థం చేసుకోవాలి. కేవలము కథ కాదు, కథ వెనుక ఉన్నటువంటి సారాన్ని మనం అర్థం చేసుకొని ఇంప్లిమెంట్ చేయగలిగితే మనం ముందుకు వెళ్ళగలం. మనకి ఎలా చూపిస్తారు అని అంటే, ఒక మహారాజు ఉండేవాడు అనమాట. ఆయన పేరు ఇంద్రద్యుమ్నుడు. ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి మహారాజు చాలా గొప్ప మహారాజు అన్నమాట. చాలా బాగా పరిపాలన చేసేవాడు, చాలా దాన ధర్మాలు చేసేవాడు, చాలా తపస్సు చేసేవాడు, గోదానం చేసేవాడు, భూదానం చేసేవాడు, ఏదైనా సరే దాన ధర్మాలు బాగా చేసేవాడు. కష్టంలో ఆపదలో ఉన్నటువంటి వారు మహారాజు యొక్క తలుపు తడితే మాత్రము ఆ కష్టాన్ని నివృత్తిని తొలగించుకోవడానికి కావలసినటువంటివన్నీ కూడా ప్రొవైడ్ చేసే పంపించేవాడు అనమాట. సో అటువంటి విశాల దాన ధర్మ హృదయం కలిగినటువంటి మహారాజు ఇంద్రద్యుమ్నుడు. కానీ ఎటువంటి వ్యక్తికైనా మరణం తప్పదు కదా. సో ఆయన చనిపోతారనమాట, అది మరణిస్తారు. మరణించినప్పుడు ఆయన చేసినటువంటి పుణ్య ప్రాప్తిని అనుసరించి దేవతలందరూ వచ్చి స్వర్గ వైకుంఠ లోకానికి తీసుకెళ్తారు. చాలా పుణ్యం చేశాడు కాబట్టి, చాలా మంచి కర్మలు చేశాడు కాబట్టి. సో ఆ స్వర్గలోకంలో అన్ని సుఖాలు, సంతోషాలు, ఐశ్వర్యము అన్నీ అనుభవిస్తాడు. కానీ ఎంతటి పుణ్యమైనా సరే కొంతకాలానికి అది అయిపోతుంది, తరిగిపోతుంది అనమాట. ఓకే, సో మళ్ళీ తిరిగి మానవ జన్మ లేకపోతే సుఖ దుఃఖాలతో ఉన్నటువంటి జన్మను పొందాల్సి వస్తుంది. ఒకరోజు స్వర్గలోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ వచ్చేసి, నువ్వు చేసినటువంటి పుణ్యం అయిపోయింది మహారాజా, అని చెప్పి నువ్వు మళ్ళీ తిరిగి భూలోకానికి ప్రయాణం చేయాలి అని చెప్తాడు. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు అంటాడు, అప్పుడే అయిపోయిందా?
హ్మ్.
నేను నా జీవిత మొత్తము నా జీవితం అంతా కూడా నేను పుణ్యమే చేస్తూ వచ్చాను, దాన ధర్మాలే చేస్తూ వచ్చాను, అందరినీ ఆదుకున్నాను అని అంటే, అప్పుడు ఆ కాలం కదా, ఈ కాలం కాదు, అయితే నువ్వు నిరూపించగలవా భూలోకంలో అని అంటాడట.
హ్మ్.
నేను నిరూపిస్తాను, ఎందుకు నిరూపించలేను అని చెప్తే భూలోకానికి తీసుకువెళ్తారనమాట.
హ్మ్.
సో ఆ రోజుల్లో అప్పుడు ఆయన చెప్తారు, మార్కండేయ మహాముని అని చాలా పెద్ద వయసు ఉన్నటువంటి వారు ఉన్నారు, మార్కండేయ మహర్షి.
హ్మ్.
ఆయన దగ్గరికి వెళ్ళి నేనెవరో తెలుసా అని అడుగుతాడు ఇంద్రద్యుమ్నుడు మహారాజు. నాకు తెలీదు, కానీ నాకంటే కూడా చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, ఆ పెద్దవాళ్ళని మనం వెళ్ళి అడుగుదాము అని చెప్పి ఆయన ఒక జంతువు పేరు, ఒక గుడ్ల గూబని చూపిస్తాడనమాట. సో ఆ గుడ్ల గూబ దగ్గరికి వెళ్తే నువ్వెవరో నాకు తెలీదు, కానీ నాకంటే కూడా చాలా పెద్ద వయసు, మెచ్యూరిటీ ఉన్నటువంటి వాళ్ళు ఎప్పటి నుంచో దాన ధర్మాలన్నింటినీ ఎంతోమంది మహారాజులు చేస్తూ ఉంటే చూస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అని ఒక కొంగని చూపిస్తాడనమాట.
హ్మ్.
సో కొంగ దగ్గరకు వెళ్తే నాకంటే కూడా చాలా మెచ్యూరిటీ ఉండి ఎప్పటి నుంచో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు అని చెప్పి తాబేలుని చూపిస్తాడనమాట. సో ఎందుకంటే అన్నింటికంటే ఎక్కువ ఆయుష్ ఉన్నది తాబేలు, అంతర్ముఖి స్థితికి ఆధారము తాబేలు.
హుహు.
సో తాబేలు దగ్గరకు వెళ్ళి ఈ మహారాజు నేనెవరో తెలుసా అంటే అప్పుడు తాబేలు చెప్తుందనమాట, మీరెవరో తెలియకపోవడం ఏంటి మహారాజా, మీరెన్ని దాన ధర్మాలు చేశారు, మీరెన్ని యాగాలు చేశారు, మీరు మొత్తం రాజ్యం అంతా కూడా సుభిక్షంగా శాంతిగా ఉండేందుకు ఎంతో కష్టపడ్డారు, ఎంతోమంది మునులని గౌరవించారు, అలాగే ఎంతోమందికి గోదానం చేశారు.
హ్మ్.
ఆ గోవుల యొక్క కాలి యొక్క తొక్కిడితోనే ఈ సరస్సు కొలను అంతా కూడా ఫామ్ అయింది. దీనికి నీ పేరే ఇంద్రద్యుమ్న అని పేరు పెట్టడం జరిగింది. దీనివలన ఎంతోమంది రాజ్యంలోని ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు అని చెప్తుంది. అప్పుడు అందరూ కూడా సంతోషించి మళ్ళీ స్వర్గలోకానికి తీసుకెళ్తారు. ఈ కథ ఇది.
హ్మ్.
ఈ కథ వెనుక ఉన్న సారాంశం ఏంటి, మనం ఎలా జీవించాలో చెప్తుందన్నమాట. రేపు మనము ఈ శరీరం వదిలిన తర్వాత, ఇది ఎప్పుడైనా వదలాల్సిందే కదా, మరణము జరిగిన తర్వాత మన గురించి కొంతమంది అయినా సరే మనం చేసినటువంటి పుణ్యకార్యాలని చెప్పుకునేలాగా జీవించమని చెప్తుంది.
హ్మ్.
ఆ వ్యక్తి పేరు ఎత్తంగానే వామ్మో ఆయన అసలు ఎంతమందిని బాధ పెట్టాడు, ఎంతమందిని క్షోభ పెట్టాడు, ఎంతమందికి దుఃఖం ఇచ్చాడు, ఈ విధంగా మాట్లాడుకోవద్దు. ఆ వ్యక్తి పేరు తలుచుకోగానే ఎంత పుణ్యం చేశాడు, ఎంత మహానుభావుడు, ఎంతమందిని ఉద్ధరించాడు, ఎంత త్యాగం చేశాడు, ఎంత భగవత్ స్మృతిలో ఉన్నాడు, ఎంత పుణ్యకర్మలు చేశాడు, ఎంతమందిని ఆదుకున్నాడు, ఎంత దైవ కార్యక్రమాలలో సహయోగిగా అయ్యి పరమాత్మని సేవ చేయడానికి ముందుకొచ్చారు అని చెప్పుకునేలాగా జీవించు అనేది ఈ కథ సారాంశం.
చక్కని కథ ద్వారా మాకు వర్ణించారు. అయితే ఈ పాపకర్మలన్నింటినీ భస్మం చేసి భగవంతుడికి సమీపంగా చేరుకోవడం అంటే సులువైన మార్గం ఏదైనా ఉందా?
పాపకర్మలు భస్మం కావాలి, భగవంతుడిని చేరుకోవాలి అని అంటే మాత్రము ఈశ్వరుని యొక్క స్మృతియే. ఈశ్వరుని స్మృతి చేయాలి అంటే తప్పకుండా జ్ఞానం కావాల్సిందే. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం భస్మసాత్ తత్కృతే అర్జున. అంటే జ్ఞానాగ్ని, జ్ఞానము అనేది చాలా శక్తిశాలి అయినటువంటిది. ఈ జ్ఞానము ఏం చేస్తుంది, మనకేం నేర్పిస్తుంది అని అంటే ఎప్పుడూ సత్కర్మలు చేయడం ఎలా చేయాలో నేర్పిస్తుంది. అలాగే ఈ జ్ఞానం ఏం నేర్పిస్తుంది అని అంటే మన ద్వారా ఎప్పుడూ పాపము జరగకుండా, చెడు వికర్మలు జరగకుండా మన మనస్సు మీద మనకి ఒక సెల్ఫ్ అవేర్నెస్ కానీ, ఒక సెల్ఫ్ అబ్జర్వేషన్ కానీ, మన మీద మనకి దృష్టి పెట్టి ఆ యాక్టివిటీస్ మన ద్వారా ఆ చెడు వికర్మలు, పాపకర్మలు ఏవి కూడా జరగకుండా, దుఃఖం వచ్చినప్పుడు కూడా ఏ విధంగా దాన్ని తట్టుకొని నిలబడాలో మనకి ఈ జ్ఞానం నేర్పిస్తుంది అనమాట. ఇప్పుడు కొంతమంది, చాలామంది ఏం చేస్తారు, సమస్యలు వచ్చినప్పుడు తట్టుకోలేక చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదా, సూసైడ్ అటెంప్ట్ లాంటివి ఎన్నో చేస్తూ ఉంటారు. మనం పేపర్లో చూస్తూ ఉంటాము, ఆర్థిక సమస్యలు భరించలేక మొత్తము తల్లి పిల్లల్ని ఈ విధంగా చేసింది, ఇటువంటివన్నీ చూస్తూ ఉంటాం కదా.
అవును.
సో అలాంటివి చేసినప్పుడు మనము ఆ ప్రయత్నం చేసినప్పుడు పాపం జరుగుతుంది అనమాట. ఇటువంటివి ఏవి కూడా జరగకుండా ఉండేందుకు కావలసినటువంటి మైండ్ సెట్ అనేది మనకి జ్ఞానము ద్వారా ప్రాప్తిస్తుంది. మన మనస్సు సన్మార్గంలో వెళ్ళి అందరికీ మంచి చేయడానికి, శుభం చేయడానికి, ఉపయోగపడటానికి, దాన ధర్మాలు చేయడానికి కావలసినటువంటిది కలుగుతుందన్నమాట ఈ జ్ఞానయోగాల వలన. మనం చాలాసార్లు సైంటిస్టుల విషయాల్లో కూడా చూస్తూ ఉంటాం కదా, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఏదైనా అనారోగ్యం కలిగి వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళు మరణించినప్పుడు ఇంకొకరు ఆ రోగంతో, అనారోగ్యంతో బాధపడకుండా ఏ విధంగా ఒక చక్కటి మెడిసిన్ కనుక్కుంటే అనేక మందిని ఆ అనారోగ్యం నుంచి మనం కాపాడచ్చు అని చాలా చక్కగా ఆలోచించి ఎన్నో రకాల మెడిసిన్స్ని ఇన్వెన్షన్ చేసి ఫారెన్ కంట్రీస్లో అంత కాస్ట్లీ మెడిసిన్ కొనుక్కోలేక ఇండియాలోనే వాటిని కొనుక్కునేలాగా తీసుకొచ్చి ఆ ఎక్విప్మెంట్ని రెడీ చేసినటువంటి ఎంతోమంది సైంటిస్టులు కానీ, లేకపోతే హాస్పిటల్స్ కట్టించినటువంటి వాళ్ళని కానీ, లేకపోతే అటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ ఆర్గనైజ్ చేసేటువంటి వాళ్ళందరినీ చూస్తూ ఉంటాం కదా. దానికి కారణం జ్ఞానం, దానికి కారణం భగవంతుని యొక్క స్మృతి.
అయితే ఈ పాపకర్మలు అనేవి తొలగించుకోవాలి అని అంటే ముందుగా మైండ్ సెట్ అనేది మారాలి. మంచి మనసుని ఎలా మనం తయారు చేసుకోగలము?
జ్ఞానం వినటం వలన, యోగం చేయటం వలన, భగవంతుని యొక్క స్మృతి వలన పాపాలను భస్మం చేసుకోవచ్చు. ఈశ్వరుని స్మృతి వలన మనం చేసినటువంటి పాపం అంతా కూడా భస్మం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏ విషయం గుర్తుపెట్టుకోవాలి, పాపం సమాప్తి అయింది కదా, ప్రాయశ్చిత్తం ద్వారా, పశ్చాత్తాపం ద్వారా ఈ పాపాన్ని నేను తొలగించుకున్నాను కదా అని మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయకూడదు. ఆ పాపం యొక్క అంశమే పూర్తిగా సమాప్తి అయిపోతుందన్నమాట. ఆ విధంగా మనం ఈశ్వరుని యొక్క స్మృతి, ఈశ్వరుని యొక్క స్మృతికి అంత శక్తి ఉంది. దానికి చాలా ఎంత అపారమైనటువంటి శక్తి ఉంది అని అంటే, ఆ ఈశ్వరుణ్ణి మన మనస్సులో పెట్టుకొని, మన హృదయంలో పెట్టుకొని, ఆ స్వరూపాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, స్మృతి చేస్తూ ధ్యానం చేసినప్పుడు మనం ఇంక ఏ తప్పులు చేయము. అలాగే మన జన్మ జన్మాంతరాల యొక్క సంచిత పాప కర్మ ఏదైతే ఉందో అది కూడా భస్మం అవడానికి ఈ జ్ఞాన యోగాల ద్వారా మాత్రమే చాలా గొప్ప అవకాశం ఉంది. కానీ ఇది ఒక్క రోజులో రాదు. ఏదైనా ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్.
అయితే మనము సైకాలజీ పరంగా కావచ్చు, ఈ పాపకర్మలు అనేవి మనం ఎలా మైండ్ సెట్ని మార్చుకుంటూ మనం దీన్ని ఎలా అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలము?
సైకాలజీని మనం కన్సిడర్ చేసినప్పుడు ప్రతి వ్యక్తిలో కొన్ని వాల్యూస్ ఉంటాయి, కొన్ని శక్తులు ఉంటాయి కదా. సో ఇక్కడ మనము సంతృప్తితో ఫస్ట్ నేను ప్రశాంతంగా ఉంటూ ఇతరులని ప్రశాంతంగా చేస్తూ ఆ వాల్యూస్ని మనం రియలైజ్ అయ్యి చేయటం. ఇక్కడ సైకాలజీ ఏం చెప్తుంది లేదా సైన్స్ ఏం చెప్తుంది అని అంటే, ఇతరులకి నువ్వు ఏది ఇస్తావో దాన్నే తిరిగి పొందుతావు. సో మళ్ళీ నీ దగ్గరకి అది వచ్చేటప్పుడు మంచే రావాలి అని అనుకున్నప్పుడు నువ్వు మంచినే ఇవ్వు, ప్రేమనే ఇవ్వు, స్నేహాన్నే ఇవ్వు. మళ్ళీ నీ దగ్గరికి వచ్చినప్పుడు తిరిగే స్నేహము, ప్రేమ, ఆనందము, గౌరవము ఇవే వస్తాయి. అయితే ఈరోజు నా జీవితంలో ఆ స్నేహము, ప్రేమ, శాంతి రావట్లేదు అని అంటే ఎప్పుడో ఎక్కడో ఏదో సందర్భంలో నేను ఆ అశాంతిని, దుఃఖాన్ని ఇచ్చానని గుర్తు చేసుకో.
సైకాలజీ ఎలా చెప్తుందంటే, నా దగ్గరకు ఒక నెగిటివ్ బాల్ వస్తుంది, ఒక నెగిటివ్ యాక్షన్ వస్తుంది అని అంటే, ఎప్పుడో నేను ఎవరికో అది ఇచ్చాను, ఇప్పుడు దాన్ని ఏ విధంగా ఆ నెగిటివిటీని తగ్గించుకొని పాజిటివిటీతో ఫిలప్ చేయాలి అనేది మన చేతిలో ఉంది. ఆ చాయిస్ మన చేతిలో ఉంది. ఇప్పుడు నేను మళ్ళీ మంచిగా ఆలోచించి సంతృప్తిగా ఉంటూ సత్కర్మలు చేస్తూ వాళ్ళకి మంచిగా తిరిగి మళ్ళీ ఆనందాన్ని, శాంతిని ఇవ్వాలా, లేకపోతే ఆ నెగిటివ్ బాల్కి సబ్స్టిట్యూషన్గా మళ్ళీ తిరిగి నెగిటివిటీనే ఇవ్వాలా అనేది నీ చేతిలో ఉంది, నీ చాయిస్ అని సైకాలజీ చెప్తుంది.
అయితే మనం తెలియకుండా చేసినటువంటి పాపకర్మల యొక్క ఫలితము, తెలిసి చేసినటువంటి పాపకర్మల యొక్క ఫలితము ఒకే విధంగా ఉంటుందా?
ఉండవు. తెలియకుండా చేస్తే, అజ్ఞానంలో చేస్తే దానికి కాస్త నిష్కృతి ఉంటుంది, భగవంతుని యొక్క మాఫీ లేదా క్షమాపణ దొరుకుతుంది. తెలిసి తెలిసి కావాలి అని అహంకారంతో, పొగరుతో, గర్వంతో మనం పాపం చేస్తే మాత్రము దాన్ని అనుభవించాల్సిందే, తప్పించుకునేటువంటి ప్రసక్తి లేదు. అజ్ఞానంలో ఉన్నవాడికి, అమాయకుడైనటువంటి వాడికి తెలీదు పాపం, వాడి మనస్సులో ఆ జ్ఞానం లేదు కాబట్టి భోలానాథుడు పరమాత్మ సొగం క్షమాపణ చేసి వాడికి జ్ఞానయోగాలను ప్రసాదించి ముందుకు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కానీ మనం తెలిసి తెలిసి స్వార్థంతో, అహంకారపూరిత భావనతో వాళ్ళు నిజంగా బాధపడాలి, పగకు పగ, ప్రతీకారానికి ప్రతీకారం, ద్వేషానికి ద్వేషం అనుకుంటూ చేస్తే మాత్రం అనుభవించాల్సిందే. అటువంటి కర్మల నుంచి మనం తప్పించుకోలేం.
అయితే మనం చేసే పనుల ద్వారా లేకపోతే మాట్లాడే మాటల ద్వారా ఈ పాపకర్మలు అనేవి ఏర్పడతాయి అని చెప్పి ఇప్పటి వరకు చెప్పుకున్నాం కదా. ఇంకా ఏమేం మార్గాలు ఉన్నాయి ఈ పాపకర్మలు అనేవి పెరగడానికి?
ఆలోచన ఫస్ట్, అన్నింటికీ ఆధారము మన ఆలోచన. సో ఇందాక మనం అనుకున్నాం కదా, మాటలు ఎందుకు మనం అలా మాట్లాడుతున్నాం, ఇతరులని కష్టపెట్టి ఎందుకు మాట్లాడుతున్నాము అంటే
వచ్చే ఆలోచనలు మాటల రూపేణా బయటకు వస్తూ ఉంటాయి.
అంతే. కొన్నిసార్లు చాలామంది అంటారు కదా, చేసిందంతా చేసేసి, అనాల్సిందంతా అనేసి, బాధ పెట్టాల్సిందంతా బాధ పెట్టేసి, నేను అలా చెయ్యాలని ఏం అనుకోలేదు, నా మనస్సులో అలా ఏమీ లేదు, నా మాటల ద్వారా అలా వ్యక్తమైంది అని అంటారు. కానీ వాస్తవానికి మ్యాక్సిమంగా మనస్సులో లేనిది ఏది కూడా మాటల్లో రాదన్నమాట. సో మన ఆలోచనల ద్వారా కూడా, ఎందుకంటే ఆలోచన అనేది నిరంతరం మనస్సులో ఉంటుంది కదా. సో మన ఆలోచనల ద్వారా మనం ఇతరులకి ఆశీర్వాదాలు ఇస్తున్నామా, శాంతిని ఇస్తున్నామా, సహయోగాన్ని ఇస్తున్నామా, సంతృప్తిని ఇస్తున్నామా, శాపం ఇస్తున్నామా, వాళ్ళు బాగుండకూడదు అని కోరుకుంటున్నామా, ఇవన్నీ మన మీద చాలా ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. ఆ వైబ్రేషన్స్ రేడియేట్ అవుతూనే ఉంటాయి. ఎందుకంటే ఇది నా మనస్సు నిరంతరం నాతో ఉంటుంది. ఫస్ట్ నేను ఏ థాట్ క్రియేట్ చేసినా అది పుణ్యమైనా పాపమైనా ఫస్ట్ నా మీద ఇన్ఫ్లుయెన్స్ చూపుతుంది కదా. సో అన్నింటికీ ఆధారం ఈ మనస్సు. ఈ మనస్సుని సరియైన మార్గంలో నడిపించాలి అంటే కావాల్సింది బుద్ధి. ఆ బుద్ధి దివ్య బుద్ధిగా కావాలి అని అంటే దివ్య బుద్ధి ప్రదాత అయినటువంటి పరమాత్మతో కనెక్ట్ అవ్వాలి.
పార్వతి గారు, ఈ పుణ్యం పాపం అనేది అసలు పాపకర్మలను తగ్గించుకుంటూ పుణ్యకర్మలు పెంచుకోవటం ఎలాగా, దీని వలన అసలు మనం వీటిని పెంచుకోవడానికి ఆధ్యాత్మిక చింతన ఎంతవరకు ఉపయోగపడుతుంది? చాలా చక్కని వివరణ ఇచ్చారు, ధన్యవాదములు. ఇదండి వాళ్ళ ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.